ప్రపత్తి అనేటువంటిది ఉండాలి. ఇక్కడ ఆ హనుమను బంధించినటువంటి బ్రహ్మాస్త్రం దైవస్వరూపమైతే, ఈ రాక్షసులు చేసినటువంటి పనేమో వారి పామరత్వానికి, భగవంతుని పట్ల నమ్మకం లేకపోవటానికి ఉదాహరణగా నిలుస్తూ ఉన్నది. అది నిజమే. ఎందువల్లంటే మన జీవితంలో మనం ఏదైతే ఎక్కువగా భావన చేస్తూ ఉంటామో, ఆలోచిస్తూ ఉంటామో అదే మనకు ప్రాప్తిస్తుంది. పూర్వం ఒక భక్తుడు ఉండేవాడు, జడభరతుడు అని. ఆ జడభరతుడు ఒక జింకను తదేకంగా ఏకాగ్రతతో చూచి చూచి మరణించే సందర్భంలో తాను కూడా మరుసటి జన్మలో జింకగా పుట్టాడు. అదే గనక మరణించేటువంటి సందర్భంలో భగవంతుని పట్ల గనక దృష్టి ఉన్నట్లయితే మోక్షాన్ని పొందేవాడు. కాబట్టి నిరంతరము తదేకమైనటువంటి ధ్యానంతో పరమాత్మను దృష్టిలో పెట్టుకోవాలి అని అన్నమాచార్యుల వారి సంకీర్తనలో మనకు గోచరిస్తూ ఉన్నది. అదేవిధంగా హనుమంతుని యొక్క భక్తి ఎంత గొప్పది అంటే ఇతరమైన దాన్ని ఏది కూడా ఆయన గ్రహింపడు. శ్రీరామచంద్రమూర్తే నాకు దైవము అని ప్రకటించినటువంటి వారు హనుమ. అటుగనత బట్టిన వ్రతముండగా అన్యమతము నటనలనెందును పొందక జీవుడు నడుమనే మోరుడైనట్లు మనకంటూ ఒక ధర్మము ఏర్పాటు చేయబడి ఉండంగా దాన్ని ఇష్టపడకుండా స్వధర్మే నిధనం శ్రేయ అనేటువంటి మాట మరచి అన్యమైనటువంటి వాటి కోసం పరిగెత్తేటువంటి వాళ్ళు పతనమైపోతారు. మనం ఆచరించేటువంటి ధర్మాన్ని మనం నిశ్చలంగా ఆచరించాలి. అదే పరమము అనేటువంటి భావన చెయ్యాలి. శ్రీ వెంకటపతి నొక్కని దాస్యము భజయించిన నరుడు ఘటనల నాతని కైంకర్యములకు కడుపాత్రుడు కాకమానునా. అనన్యమైనటువంటి భక్తితో ఎవరైతే శ్రీ వెంకటేశ్వరుని పూజిస్తారో, భావిస్తారో, స్తుతిస్తారో, కీర్తిస్తారో వాళ్లకు ఆ స్వామి అనుగ్రహం లభించకుండా ఉంటుందా? ఆ స్వామికి పాత్రుడు కాకుండా ఉంటాడా అని హనుమ యొక్క స్వభావాన్ని, వెంకటేశ్వరుని యొక్క కరుణను కూడా చక్కగా సంకీర్తనలో పొందుపరిచి మానవులు ఈ విధంగా భక్తిభావంతో ఉండాలి అని తెలియజేసినటువంటి వారు శ్రీ అన్నమాచార్య స్వామి. అంతేకాకుండా హనుమను వర్ణిస్తూ ఇతడు రాముని బంటు, ఇతనికెవ్వరెదురు, చతురత మెరసీనిచ్చట హనుమంతుడు. ఈ హనుమంతుడు ఎంత గొప్పవాడంటే ఆకాశమంతయు నిండి అవ్వలకి తోకజాచి పైకొని పాతాళాన పాదాలు మోపి కైకొని దశ దిక్కులు కరముల కబళించి సాకారము చూపినాడిచ్చట హనుమంతుడు. ఆకాశమంతా నిండిపోయాడు. అది ఎవరి స్వభావం అంటే పరమాత్మ స్వభావం.
అసలు ఎంతగా ఎంత స్వరూపాన్ని ధరించాడో తెలియదు. సీతాదేవి కూడా నువ్వు నన్ను నీ భుజాల మీద ఎక్కించుకుని తీసుకెడతానంటున్నావు, నీకంత సామర్థ్యం ఉన్నదా అంటే తన విశ్వరూపాన్ని చూపించాడు హనుమ. ఆకాశమంత ఎత్తు ఎదిగిపోయాడు. ఆ పాదాలు పాతాళానికి వెళ్ళిపోయినాయా అన్నంత ఉగ్రమైనటువంటి రూపం, దిక్కులన్నింటినీ కూడా తన చేతిలో చేతితో ఆక్రమించాడు. అంతటి హనుమంతుడు, ఇంత గొప్పవాడైన హనుమంతుడు ఎవరు అంటే ఇతడు రాముని బంటు. ఇంత గొప్ప లక్షణాలు ఉన్నటువంటి వాడు ఇలా ఎలా కనిపిస్తున్నాడు అంటే రాముని సేవ చేయటం వల్ల ఎవరైతే భగవత్ కైంకర్యంలో నిమగ్నులై ఉంటారో, భగవంతుణ్ణి అనన్యమైన దీక్షతో చక్కగా సేవిస్తూ ఉంటారో వాళ్ళు పరమాత్మతో సమానమైనటువంటి వారు. వారిలో ఉన్నటువంటి శక్తి లోపలే ఉంటుంది, అవసరమైనప్పుడు పరమాత్మ అంత గొప్పగా వ్యాపిస్తుంది అని చక్కగా ఈ కీర్తనలో వర్ణించి చెబుతూ ఉన్నారు. ఆ హనుమ యొక్క దేహమంతా ఎవరున్నారు? సాకారము చూపినాడిచ్చట హనుమంతుడు, కొంచక సురలు రోమకూపముల విహరించ, ముంచి ధ్రువమండలము మొగమై ఉండ, ఎంచగ లోకములెల్లా ఎడనెడ సందులుగా చెంచుల మెరసినాడిచ్చట హనుమంతుడు. హనుమంతుని యొక్క దేహమంతా రోమములలో కూడా వ్యాపించి ఉన్నవాళ్ళు ఎవరంటే సమస్తమైన దేవతలు. ఎందు ఎందువల్ల ఉన్నారు హనుమ శరీరంలో దేవతలు? మనం కూడా హనుమతో సమానంగా దేవతలకు నిలయమైనటువంటి దేహాన్ని మార్చుకోవచ్చు. ఎప్పుడైతే మన ఆశయం పవిత్రమైనది ఉంటుందో, మన మనస్సు స్వచ్ఛంగా ఉంటుందో, నిష్కల్మషంగా ఉంటుందో, ఆ క్షణంలో దేవతలు మన యందే నిలిచి ఉంటారు ఎల్లప్పుడూ. మనకున్నటువంటి భగవంతుని పట్ల భక్తి అనేటువంటి దీక్ష మనని పరమాత్మతో సమానంగా ఉన్నతంగా తీసుకుని వెడుతుంది. అప్పుడు సూర్యచంద్రులే మనకు అలంకారమైపోతారు. గరిమ రవిచంద్రులు కర్ణకుండలములుగా, ధరణి మేరు కటి తటముగాగా, ఇరువుగా శ్రీ వెంకటేశుని సేవకుడై బెరసనిచ్చటనిదే పెద్ద హనుమంతుడు. ఎంత చక్కటి ఉగ్రమైన రూపం, ఎంత గొప్ప రూపం హనుమది అంటే ఆ రెండు చెవులకు కుండలములుగా ఉన్నది ఎవరంటే సూర్యచంద్రులే. భూమి మేరు పర్వతము ఈ రెండు కూడా ఆ స్వామి యొక్క నడుమ భాగాన ఉన్నాయి. ఎందువల్ల అంటే ఆయన శ్రీ వెంకటేశ్వరుని యొక్క సేవకుడు కాబట్టి. వెంకటేశ్వరుని సేవకుడంటే ఎంత గొప్పవాడు అంటే సూర్యచంద్రుల్ని కూడా చెవులకు కుండలములుగా ధరించగలిగినంత గొప్ప సామర్థ్యం కలిగిన వాడు భగవంతుని యొక్క భక్తుడు. ఇది కేవలం హనుమ గురించి చెప్పిందేనా? ప్రతి భక్తుని యొక్క శక్తి ఇందులో వర్ణింపబడింది. అంత నిష్కల్మషమైన స్వచ్ఛమైన హృదయం అన్నమాచార్యుల వారిది. ఇంకా హనుమకు అదేవిధంగా పరమాత్మకు ఉన్న సంబంధం ఏంటో అన్నమాచార్యుల వారు వర్ణించి చెబుతున్నారు. హరికి లంకిణీ హంతకు అంతరమిట్టున్నది. వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సంబంధము భేదము ఎలా ఉన్నదని వర్ణించి చెబుతున్నారు. విశ్వరూపు చూపినాడు విష్ణువు తొల్లి అట్టే. శ్రీ మహావిష్ణువు విశ్వరూపాన్ని చాలాసార్లు చూపించాడు. కృష్ణావతారంలో చూపించాడు, వామనావతారంలో చూపించాడు, ఎన్నోసార్లు విశ్వరూపాన్ని చూపించినటువంటి వాడు పరమాత్ముడైతే విశ్వరూపాంజనేయుడు వీడే చూపెను. హనుమంతుడు కూడా అటువంటి విశ్వరూపాన్ని చూపించాడు. పరమాత్మ యొక్క అనుగ్రహ విశేషం చేత రాక్షసులందరినీ కూడా సంహరించేటప్పుడు, తనకు అవరోధాలు ఏర్పడినప్పుడు, సముద్రాన్ని దాటేటప్పుడు తన శరీరాన్ని బాగా పెంచి వాళ్ళందరినీ జయిస్తూ తన యొక్క విశ్వరూపాన్ని చూపించాడు. శాశ్వతుడై ఉన్నవాడు సర్వేశ్వరుడు వీడే, శాశ్వతుడై ఉన్నవాడు జగములోనితడు. పరమాత్మ శాశ్వతంగా ఈ జగత్తునంతా కూడా నిలిచి ఉన్నటువంటి వాడు సర్వేశ్వరుడైతే, మనందరి హృదయాల్లో శాశ్వతంగా నిలిచి ఉన్నటువంటి వాడు హనుమ. ఎన్ని తరాలు గడిచినా, యుగాలు గడిచినప్పటికీ కూడా హనుమ యొక్క గొప్పతనం ఏ నాటికి ఎవరూ మరచిపోలేరు. ప్రాణవాయు సంబంధి పరమాత్ముడు అట్టే ప్రాణవాయుసుతుడు పవనజుడు. మనలో ప్రాణవాయువు ఎవరు అంటే పరమాత్మ. పరమాత్మ ప్రాణవాయువుగా లేకపోతే మనం జీవించలేము. అటువంటి వాయువు యొక్క కుమారునిగా వచ్చినటువంటి వాడే, అంశతో వచ్చినటువంటి వాడే హనుమ. రాణింప రవివంశుడు రామచంద్రుడు తాను నాణెపు రవిసుతుని నమ్మిన ప్రధాని. సూర్యవంశంలో జన్మించినటువంటి వాడు శ్రీరామచంద్రుడు శ్రీ మహావిష్ణువు పరమాత్మ అయితే, ఆ సూర్యుని కుమారుడైనటువంటి సుగ్రీవునకు ప్రధానమంత్రిగా ఉండి సలహాలిచ్చి భగవంతుని పట్ల నమ్మకాన్ని విశ్వాసాన్ని కలిగించి రాముడితో మైత్రిని ఏర్పాటు చేసి చక్కని మార్గాన్ని చూపినటువంటి భక్తాగ్రేసరుడు హనుమ. దేవహితార్థము చేసే త్రివిక్రముడట్టే దేవహితార్థమే జలధి లంఘనుడు. దేవతలకు మేలు చేయటానికి శ్రీ మహావిష్ణువు వామనుడై మూడడుగులతో ముల్లోకాలు వ్యాపిస్తే, హనుమ కూడా దేవహితార్థం కోసమే రాముని కార్యాన్ని చక్కబెట్టడానికి నూరు యోజనాలు దాటి లంకలో ప్రవేశించాడు. ఇది అన్నమాచార్యుల వారి యొక్క రచనలో ఉన్నటువంటి గొప్ప శక్తి. ఓ హనుమ, నీ యొక్క గొప్పతనాన్ని వర్ణించటం నా వల్ల అవుతుందా అని ఎన్నో విధాలుగా అన్నమాచార్యుల వారు హనుమని గురించి వర్ణించి చెబుతూ వారిద్దరి యొక్క గొప్పతనాన్ని కూడా అన్నమాచార్యుల వారి సంకీర్తనల్లో మనం చక్కగా చూసుకోవచ్చు. ఇలా చెప్పుకుంటూ వెడితే గనక అనల్పంగా ఎన్నో గొప్ప గొప్ప విషయాలు మనకి ఈ సంకీర్తనలో కనిపిస్తూ ఉంటాయి. ఈనాడు స్వామివారి సన్నిధిలో ఈ విశేషాలు చెప్పే అవకాశం లభించినందుకు ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇప్పుడు స్వామివారిని అనుగ్రహ భాషణం అందించవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాను.